హలో నమస్తే, నేను మీ Suresh, welcome to V S B media. నేను అమరావతి పునర్నిర్మాణ సభ అయితే అమరావతిలో గ్రాండ్గా జరిగిందని చెప్పొచ్చు. ముఖ్య అతిథిగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చారు. అదేవిధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే కేంద్ర మంత్రులు, మన రాష్ట్ర మంత్రులు కూడా ఈ సభలో వేదికను పంచుకున్నారు. అయితే మరి ఈ సభలో మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే మన మంత్రి నారా లోకేష్ గారి ప్రసంగాలు కొంత అక్కడ సభలో పొగడ్తలకే సమయం మొత్తం సరిపోయింది. ప్రధానమంత్రి ఏమో మన రాష్ట్ర నాయకులు పొగిడారు, మన రాష్ట్ర నాయకులేమో ప్రధానమంత్రి పొగిడారు. మొత్తం పొగడ్తల సభగా మాత్రమే ఉంది. మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలుగా అంశాల పూర్తి ప్రస్తావన కానీ, మన రాష్ట్రాన్ని ఇంకా ఎంత అభివృద్ధి చేయాలనేది కానీ తక్కువ సమయాన్ని కేటాయించి ఎక్కువ పొగడ్తలు కేటాయించడం అనేది అక్కడ ప్రధాన ఉద్దేశంగా రకరకాల రాజకీయ విశ్లేషకులు, కొన్ని టీవీ ఛానల్స్ మొత్తం చెప్పుకొస్తున్నాయి. ఇక కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఇంకా ఆంధ్రప్రదేశ్ ఇక రూపురేఖ మారబోతున్నాయి. మూడు సంవత్సరాల్లో అమరావతిని గ్లోబల్ మ్యాప్లో పెట్టబోతున్నారు. దేశంలోనే గుర్తింపు పొందే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో ఉండబోతుంది. రాజధాని త్వరితగతిగా నిర్మాణం చేపట్టబోతుంది. ఆంధ్ర అభివృద్ధి వైపు జరగబోతుందంటే రకరకాల ప్రశంసలుగా సపోర్ట్ చేస్తూ వార్తలు అయితే ఇచ్చాయి. ఓవరాల్గా ఈ రాజకీయ విశ్లేషకులు కానీ, మరి సాధారణంగా సోషల్ మీడియాలో స్పందించేటువంటి కొంతమంది విశ్లేషకులు కానీ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని ఈ విషయాన్ని మాట్లాడాల్సి వస్తే, మీ సంగతి నాకు తెలుసు బేటా అని మోడీ గారు వేస్తున్నట్లు, అలాగే అరే ఇంత బిస్కెట్లు వేసినా ప్రయోజనం లేకపోయిందే అని మన నాయకులు కూడా అనుకున్నట్టు చెప్పుకోవాలి. ఎందుకంటే నారా లోకేష్ గారు మొట్టమొదట స్పీచ్ చేశారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. నారా లోకేష్ గారు మాట్లాడేటప్పుడే భజన బాగా స్టార్ట్ చేశారు. ఏమని, నమో నమో అంటూ ఆయన మొదలు పెట్టారు అనమాట. మీరు చూడొచ్చు ఆయన స్పీచ్ మొత్తంలో పాకిస్తాన్ మొన్న జరిగినటువంటి ఆ కాశ్మీర్ దాడుల గురించి చెప్పుకొచ్చారు. మీరు గడ్డి మొక్కల లాగా ఉన్నా కానీ ఏదో ఆయన వర్షంలో ఆయన చెప్పుకొచ్చారు. సో ఇక్కడ ఏంటంటే కాశ్మీర్లో జరిగిన అటువంటి దాడులకి నైతిక బాధ్యత వహించాల్సింది మన భారత ప్రభుత్వం. మరి మన భద్రతా లోపంలో ఇక్కడికి వచ్చారు. అది కాకోకుండా దాడి తర్వాత ఏం చేయాలన్న దాని గురించి హైలైట్ చేస్తూ ఆయన మాట్లాడాడు. అంతేగాని మన రాష్ట్రంలో పడుతున్నటువంటి ప్రజలు, ఆయన విద్యాశాఖ ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా అక్కడెక్కడ ప్రస్తావించలేదు. ఏదో అచ్చం భజన చేయడానికి ఆయన స్పీచ్ సరిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ గారు అయితే ముందు తెలుగులో మాట్లాడారు, తర్వాత ఇంగ్లీష్లో కూడా మోడీ గారికి ఒక తెలుగు అర్థం కాదని చెప్పేసి మోడీ గారిని మళ్ళీ ఇంగ్లీష్లో కూడా ఆయన పొగిడే కార్యక్రమం చేశారు. నువ్వా నేనా అన్నట్టుగా నారా లోకేష్ పవన్ కళ్యాణ్ గారి పొగడ్తల పర్వం అక్కడ కొనసాగిందనమాట. ఇక చంద్రబాబు గారు మాట్లాడేటప్పుడు ఎప్పుడు ఎప్పుడు కూడా నేనే ఐటీని అభివృద్ధి చేశాను, ఆ కంప్యూటర్ నేనే కట్టిపోయినా, టీవీ నేను కనిపెట్టాను, ఎక్కువ రకరకాల ఆయన ఎలివేషన్ ఆయన చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ గారే టెక్నాలజీని కనిపెట్టారని చెప్పేసి కాస్త ఆయన ఆయన తగ్గించుకుని మోడీ గారిని అక్కడ పొగిడారు. సరే, మోడీ గారు ఏం తక్కువ తిన్నారా? వీళ్ళంతా మాట్లాడటం అయిపోయిన తర్వాత ఆయన ముప్పై రెండు నిమిషాలు ముప్పై మూడు నిమిషాలు ఆయన ప్రసంగం సాగింది. దీంట్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్లో అప్పటికే ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారంట. అభివృద్ధి హైదరాబాద్ అభివృద్ధి ఎలా చేశారో అక్కడ ఉన్న నిపుణులు ఇక్కడ పంపిస్తే ఇది చూసి అక్కడ డెవలప్ చేశాము. ఆ చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద ప్రాజెక్టులు త్వరితగతిగా పూర్తి చేశారు, ఎన్నో అధునాతనమైన కట్టడాలు కట్టారని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. ఏది కట్టారనేది మెన్షన్ చేయలేదు. సో నేను ఎక్కడా తక్కువ తినలేదని చెప్పేసి ఆయన కూడా తిరిగి పొగిడారనమాట. ఇక అదేవిధంగా పొగడటంతో పాటు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి అలా కూర్చోడానికి ఆయన సీట్ దగ్గరికి వెళ్తున్నారు. ఈ లోపల మోడీ గారు ఆయన రమ్మన్నారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు అక్కడ అబ్జర్వేషన్ చేయలేదు, మోడీ గారు రమ్మన్నది. ఎమ్మటే చంద్రబాబు నాయుడు గారు చేయి విసరడంతో ఆయన అక్కడికి వచ్చారు. వస్తే చాక్లెట్ ఒకటి ఇచ్చారు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి. ఇదే ఇక్కడ కొద్దిగా హాస్యాస్పదంగా మారింది. కొంతమంది వైసీపీ వాళ్ళు కానీ ఆ సోషల్ మీడియా వాళ్ళు కానీ నువ్వు వెళ్ళి ఆ చిన్నపిల్లవాడుగా అక్కడ మోడీ గారు పోల్చి చాక్లెట్ ఇచ్చాడని వాళ్ళ వర్షంలో వాళ్ళు పెడుతున్నారు. లేదు పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యంగా బాగోకపోతే మోడీ గారు హిమాలయ చాక్లెట్ ఇచ్చారని చెప్పి ఆ డిప్యూటీ సీఎం కార్యాలయ సంబంధించినటువంటి వారు వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో ఏదేమైనా అమరావతి పునర్నిర్మాణ సభ అయితే పొగడ్తలకే సమయం సరిపోయింది. నిజంగా ఆ సభ సీరియస్గా జరగాలనుకుంటే మన విభజన హామీలన్నీ నెరవేర్చాలి. అక్కడ లోకేష్ గారు మాట్లాడుతూ అంటారు, ఆ హైదరాబాద్ నుంచి కట్టుబాట్లతో వచ్చారు, కట్టుబాట్లతో వాళ్ళు తరిమేయలేదు, లేదా మీరు రాలేదు. అక్కడ ఏం జరిగింది, ఓటుకు నోటు వ్యవహారం కేసు అది ముదురుద్దామని వచ్చారని ఒక విమర్శలు మీ మీద మొదటి నుంచి వినపడుతున్నాయి. జనం కూడా వాటిని ప్రజా బలంగా నమ్మారు. అదేవిధంగా మనకి ప్రత్యేక హోదా వచ్చినప్పుడే మన రాష్ట్రానికి పూర్తిగా న్యాయం జరిగినట్టు, పోలవరం పూర్తిగా పూర్తయినప్పుడే మనకి ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరిగినట్టు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కొత్తగా ఇది ఒకటి ఉంది, ఇది ప్రైవేటీకరణ చేస్తారేమో ఊగిసలాడుతుంది. అది చేస్తే పూర్తిగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ యొక్క ఇది కూడా ఎన్నో ఆ ఎన్నో పోరాటాలు పోరాడితే వచ్చింది అది ఉక్కు పరిశ్రమ. సో అది అలా అయింది. ఇక మోడీ గారు చెప్తా ఉన్నారు, ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందుతూ వచ్చిందని చెప్పి చెప్తున్నారు. పనులు వేగవంతమైన, ఏమి వేగవంతమైన, పోలవరం పదేళ్ళ బట్టి కడుతున్నారు, అలాగే ఉంది. అప్పుడు రెండు వేల పద్నాలుగు కూడా మీరే ఉన్నారు, రెండు వేల పంతొమ్మిది మీరే ఉన్నారు, ఇప్పుడు ఇరవై నాలుగు కూడా మీరే ఉన్నారు. ఇప్పుడైనా అవుతుందా లేదా అనేది కూడా లేదు. సో మొత్తానికి ఇలా జరిగింది. మొత్తం కూడా అక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఆంధ్రప్రదేశ్కి ఏదో మోడీ గారు ప్రకటిస్తారనుకున్నారు, కాకపోతే వచ్చామా వెళ్ళామా అన్నట్టుగానే ఉంది. కొన్ని వచ్చులుగా ప్రారంభించినప్పటికీ కూడా అది పునః ప్రారంభమే కానీ కొత్తగా అయితే ఏం లేదు. మరి మనకి ప్రత్యేక హోదా ఇస్తేనే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. దీన్ని మోడీ గారు కూడా అర్థం చేసుకొని మరి ఆ ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుతున్నారు.